హలో సార్ నా పేరు కోదండరావు నగర్ రేపు కేసులు ముద్దా నా కొడుకే సార్ సార్ ఏడాది ఈ కేసు విచారణ జరుగుతోంది నేను నా డబ్బు పలుకూడి మొత్తం ఉపయోగించాను సాక్షిని కొనేశాను మీడియా మేనేజ్ చేశాను అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ని నోరెత్తకుండా చేశాను నా కొడుకు బెయిల్ ఇప్పించాను పోయిన వారం వాడు బెయిల్ మీద ఇంటికి తిరిగి వచ్చాడు సార్ ఫ్రెండ్స్తో కలిసి బీర్పాటికని బయటకు వెళ్ళాడు నేను చాలు రోజు తర్వాత హాయిగా ఇంట్లో నిద్రపోయాను అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చాక నన్ను లేపు గట్టిగా కావలించుకున్నాను అన్నాడు సార్ డాడ్ నీ సపోర్ట్ ఇలా ఉంటే ఎన్ని రేపు అయినా చేసి తప్పించుకోగలను అని నాకు అర్థం కాలేదు సార్ ఎన్నో మాట్లాడుతోంది ఎస్ డాడ్ ఐ రేప్ డర్ ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు చేశాడంట సార్ ఈ వాస్ ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్గా వర్ణిస్తున్నాడు దాన్ని ఎక్కడో ఏదో వీడియోస్ చూసేటప్పుడు దాన్ని ఇమిటేట్ చేశాడంట సార్ వాళ్ళ ఫ్రెండ్స్కి అది లైఫ్ ఫీడ్ పంపించాడు అండ్ దేవర్ వాచింగ్ ఇట్ లైఫ్ అండ్ నేను ఎంజాయింగ్ ఇట్ హౌ బ్యారికెట్ ఇస్ నాకి ఏం చేయాలో అర్థం కాలేదు కళ్ళు బయలుదేమినాయి మీకు ఎలా అయినా సరే ఇది చెప్పాలి అందుకే నా లాయర్ని కూడా కన్సల్ట్ చేయకుండా మీకు వీడియో రికార్డ్ చేసి డైరెక్ట్గా పంపిస్తున్నాను సార్ ఇప్పుడు చెప్తున్నాను నా కొడుకు రేపెస్ట్ వాడు అమ్మాయిని రేపు చేశారు ప్లీజ్ వాడిని కఠినంగా శిక్షించండి సార్ నా లాయర్ వాదిస్తాడు వాడి అగాహత్యం చేసే టైంకి వాడి వయసు పదిహేడు ఏంటి సో ట్రీట్ ఎస్ అయినర్ అండ్ నో సార్ ఈజ్ నాట్ ఎ మైనర్ వాడికి ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పీరియన్స్ రెండేళ్ల క్రితం అయింది సార్ ఈ వాజ్ సిక్స్టీన్ దాని వాడు మైనారింటి అండ్ అమ్మాయి వాడితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని పెరిగి యూనో మొన్నటికి మొన్న వాడు కంబైన్ స్టడీస్ అంటే వాడితో పాటు అమాయకంగా నమ్మి ఇంటికి వచ్చింది సార్ అట్లాంటి అమ్మాయి మీద అత్యాత్యాయనం చేసిన వాడు వాడు మైనారింటి సార్ అయినా రేపనే థాట్ మైండ్లో వచ్చినవాడు అసలు మైనర్ ఎలా అవుతాడు సార్ హీ హాజ్ టు బి ట్రీటెడ్ ట్రీటెడ్ అస్ అకింగ్ మేజర్ దట్స్ ఇట్ సో వాడిని నిర్భయ కేసులగా వాడిని ఉరి తీస్తారు లేదా దిశ కేసులాగా ఎన్కౌంటర్ చేసి పారేస్తారు సౌదీ అరేబియాలో రాళ్ళు పెట్టి కొడతారండి సార్ అలా కొడతారు మీ ఇష్టం సార్ ప్లస్ కఠినంగా శిక్షించండి మీరు మీరు వేసే శిక్ష వాడికి ఆఖరి అవకాశం కావాలి వాడు మారటానికి ప్లీజ్ సార్ నా భార్య గీత నా భగవద్గీత తండ్రి రచయిత్రి సార్ వాడికి మాధవ్ అని పేరు పెడతానంటే వద్దు వాడు దేవుడు నష్టం లేదు మనిషి అయితే చాలు అని వాడికి మానవని పేరు పెట్టింది సార్ తనకి వీడి మూడేళ్ల వయసు ఉన్నప్పుడు తనకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది చచ్చిపోతానని తెలిసి మా ఇద్దరిని ఒళ్ళో పడుకో పెట్టుకొని చెప్పింది సార్ నాతో రామ్ వీడు చదువులో ఫెయిల్ అయినా పర్వాలేదు ఆటల్లో ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ ఆలోచనలో ఫెయిల్ కాకుండా చూడ మాట ఇచ్చాను సార్ తనకి ఆ మాట తప్పాను అది కోసేస్తుందన్న డబ్బు యావలో పడి